హాయ్ అండి. ఇది రాఖీ రోజు తీసిన వీడియో. మా ఇంట్లో ఈ రోజు ఇద్దరు అక్కలకి, ఇద్దరు తమ్ములకి ఒకేసారి రాఖీ పండుగ జరుగుతుంది. ఏంటంటే మా ఆర్న వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతుంది. నేను మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను. మా తమ్ముడు మాస్టర్స్ అయిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా మా తమ్ముడికి రాఖీ కట్టడానికి నాకు వీలు పడలేదు. ఇప్పుడు ఊరు కాని ఊర్లో, దేశం కాని దేశంలో రాఖీ కడుతున్నాను. అది కూడా కృష్ణయ్య రాఖీ కడుతున్నాను. కృష్ణయ్య లాగా వాళ్ళ చెల్లెలకి కష్ట సుఖాల్లో ఎప్పుడు తోడుగా ఉండాలి నాకు నువ్వు అని చెప్తే సరే అని చెప్పి గిఫ్ట్ ఇవ్వమంటే చేయి నొక్కేసి నొప్పెట్టేలాగా చేశాడు. తమ్ముళ్ళు ఉన్నారే ఇలాగే ఉంటారు. ఏంటో తెలియదు కానీ పెళ్ళైన తర్వాత వాడికి నా మీద గౌరవం పెరిగిపోయింది. నాకు వాడి మీద ప్రేమ పెరిగిపోయింది. మా అన్న కూడా మా బుడ్డోడికి రాఖీ కడుతుంది. ఫస్ట్ రాఖీ అనమాట. వీళ్ళ రాఖీ గురించి నేను కొంచెం ప్లానింగ్లు చేస్తుంటే మా అమ్మ అనేది మీ తమ్ముడికి కూడా కట్టు అంది. ఫస్ట్ టైం కదా కట్టొచ్చో కట్టకూడదు అంటే ఏం కాదులే కట్టొచ్చు అంది. అందుకని కట్టేశాను. చూసారా మా బుడ్డోడికి ఎలాంటి రాఖీ తీసుకొచ్చాను, భలే ఉంది. అలా ఇలా కట్టబోయి బుడ్డిగాడు చేయలాగేసింది అన్న. ఫుల్ గట్టిగా ఏడ్చేశాడు. సరేలే అని చెప్పి అది ఇది ఇవ్వబోతుంటే దాన్ని కూడా లాగేసుకుంటుంది. ఇద్దరు చిన్నపిల్లలు అవడం వల్ల మామూలుగా ఉండదు అనమాట సినిమా ఇక్కడ. అలా చేయకూడదు నాన్న అనగానే చేతిలో ఉన్నది వాడికి ఇచ్చేసి నా సైడ్ తిరిగి నవ్వేస్తుంది.
ఎంతైనా అక్క కదా, మీరైతే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.